ఇక్కడ కనిపిస్తుంది కదా వాటర్ లెవెల్ కంట్రోలర్ ఇది కూడా. కానీ కస్టమర్ ఏంటంటే వీళ్ళు ఆన్ చేస్తే పైన నిండి బంద్ అయ్యేదన్నమాట. సో వీళ్ళు ఏం చేసేవాళ్ళు, వాటర్ ఎంత ఉందనేది తెలియక ప్రతిసారి ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేశారు. సో దానివల్ల కింద సంపులో వాటర్ అయిపోయినాక మోటార్ కాలిపోయింది వీళ్ళకి. సో ఇది సెమీ ఆటోమేటిక్ కాకుండా ఫుల్లీ ఆటోమేటిక్ అడిగారు మనకి. ఫుల్లీ ఆటోమేటిక్ అంటే పైన ట్యాంక్లో వాటర్ ఏ లెవెల్ ఉందనేది చూపించుకోవడానికి. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న బాల్కనీలో నుంచి వీళ్ళకు పైకి వెళ్ళాలి. సో ప్రతిసారి బాల్కనీలో నుంచి పైకి వెళ్ళడానికి వీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. అందుకు ఫుల్లీ ఆటోమేటిక్ అడిగారు. ప్లస్ ట్యాంక్లో వాటర్ ఏ లెవెల్ ఉందనేది కూడా చూపించమని చెప్పారు కస్టమర్. సో ఇప్పుడు మనకి ఓల్డ్ మెథడ్ ఏంటంటే ఫ్లోట్ స్విచ్ ద్వారా వేశారు. ట్యాంక్లో ఫ్లోట్ అంటే వీళ్ళు ఆన్ చేసి వదిలేస్తే ట్యాంక్ నిండి బంద్ అయిపోయేదన్నమాట. సో దానికి ప్రతిసారి ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేయకుండా వాటర్ ఎంత ఉందో చూస్తే దాన్ని బట్టి ఆన్ చేసుకోవడానికి వాళ్ళకు ఈజీ ఉంటుందని అడిగారు. ఇది ఫ్లోట్ స్విచ్ వీళ్ళది పాతది ఏదైతే ఓల్డ్ మోడల్ ఉందో అది. ఇప్పుడు మనవేమో సెన్సార్స్ అనమాట. మన సెన్సార్స్ ఎలా ఉంటాయి, ట్యాంక్లో వాటర్ ఏ లెవెల్లో ఉంటుంది అనేది మనకు కింద ఇండికేషన్ డిస్ప్లేలో చూపిస్తుంది. పైన వాటర్ ఎంత ఉందనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటేనేమో ఒక లైట్ చూపిస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ ఉంటేనేమో రెండో లైటు, సెన్సార్ మూడోది ఉంటేనేమో సెవెంటీ ఫైవ్, ఫోర్త్ వస్తే హండ్రెడ్. ఆ విధంగా ఫోర్ లెవెల్ సెన్సార్స్ ఉంటాయి. అది బోరు, ఇది వచ్చేసి Manjeera. Same twenty five fifty seventy five hundred ఈ ట్యాంక్కి కూడా హాఫ్ ట్యాంక్ తగ్గితే ఆన్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్గా ఆఫ్ అవుతుంది. ఈ విధంగా ఎక్కడ దిగాలంటే వీళ్ళకు ప్రతిసారి చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి డిస్ప్లేతో పాటు వాటర్ లెవెల్తో పాటు కంప్లీట్గా ఫుల్లీ ఆటోమేటిక్ చేశాము. సో మనకి ఇంకా పైకి ఎక్కి చూడాల్సిన అవసరం ఉండదు, ఈ విధంగా కష్టపడాల్సిన అవసరం ఉండదు. కిందనే వాటర్ ఏ లెవెల్ ఉంది ట్యాంక్లో అనేది చూసుకోవచ్చు అనమాట. మనకి ట్యాంక్లో వాటర్ ఎంత ఉందనేది. ఇది ఆటోమేటిక్ ఓల్డ్ది తీసేసినాం అనమాట, మొత్తం రిమూవ్ చేసేసినాము. ఇప్పుడు దీని ప్లేస్లో మనవి వాటర్ లెవెల్ కంట్రోలర్ ఇన్స్టాల్ చేసాము. Fully automatic, automatic on and automatic off and including levels అనమాట. Thank you so much.